Hi friends, welcome to ismartarunavlogs. ఈరోజు కొంచెం డిఫరెంట్గా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే వడలైతే చేయబోతున్నాను. ఏంటి వడలా, అవి మాకు కూడా వచ్చులే అనుకోకండి. ఈ వడలు చాలా డిఫరెంట్గా చేయబోతున్నాను. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకు ఈ వడలు ఏంటి అనుకుంటున్నారా? నేనైతే అరటి పువ్వుతో వడలు చేయబోతున్నానండి. అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అలాంటి అరటి పువ్వుతో వడలు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అరటి పువ్వు వడలు ఈ పేరు చాలామందికి తెలియకపోవచ్చండి. మా పెరటిలో అరటిగెల వచ్చింది. ఇంతకుముందు నేను వీడియో చేసినప్పుడు చూపించాను కదా, అరటి పువ్వు వచ్చింది కదా. ఆ అరటి పువ్వుతో నేను ఎక్కువగా అయితే కర్రీ కానీ ఫ్రై కానీ చేసేస్తూ ఉంటాను. ఇంతకుముందు ఒకసారి అరటి పువ్వుతో వడలు చేశాను అనమాట. మా పిల్లలకి మా వారికి చాలా బాగా నచ్చాయి. ఇంక ఈసారి అరటి పువ్వుతో వడలు చెయ్యి అని చెప్పారు. ఇంక వాళ్ళు అడిగితే నేను చేయకుండా ఉంటానా, అందుకే అరటి పువ్వుతో వడలు చేసేద్దామని రెడీ అయిపోయాను. ముందుగా అరటి పువ్వుని అయితే క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. ఆ క్లీన్ చేసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు. ఇంతకుముందు మన ఛానల్లో అరటి పువ్వు ఎలా క్లీన్ చేసుకోవాలని వీడియో పెట్టాను. దాంట్లో ట్రాన్స్పరెంట్గా ఉన్న ఒక పొర, అలాగే టోపీ పెట్టుకున్న ఒక కాడ ఉంటుంది. ఆ రెండు తీసేస్తే అరటి పువ్వు క్లీనింగ్ అయిపోతుంది. ముందైతే నేను వీడియో తీద్దాం అనుకోలేదు. ఒక వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది కదా, ఇంకా వడలు ఫాస్ట్గా వెయ్యాలి అని వీడియో తీద్దాం అనుకోలేదు. అందుకే అరటిపువ్వు క్లీనింగ్ వీడియో అయితే తీయలేదు. కానీ ఇంత మంచి రెసిపీని మీ అందరితో షేర్ చేసుకోవాలి అనిపించి ఎంత కష్టమైనా సరే వీడియో తీయాలి అని చెప్పి ఇంకా అరటిపువ్వు క్లీన్ చేసేసిన తర్వాత వీడియో తీద్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఒకవైపు వీడియో తీయాలి అంటే మనం అన్నీ అరేంజ్ చేసుకోవాలి కదా. ఇంత కష్టపడి వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నానంటే మీ అందరూ కూడా అర్థం చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో వాచ్ చేస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల మీకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది యూట్యూబ్ ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. తప్పకుండా వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేయండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలాసార్లు ఈ మధ్యన రెసిపీస్ అన్నీ కూడా నేను షార్ట్స్లో పెట్టేస్తున్నాను, కొంచెం వ్యూస్ బాగా వస్తున్నాయని. లాంగ్ వీడియోకి వ్యూస్ తక్కువ వస్తున్నాయి, లైక్స్ కూడా తక్కువ వస్తున్నాయి. అందుకే ఇంతలాగా నేను లైక్ చేయమని అయితే చెప్తున్నాను. అయితే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక అరటి పువ్వు తీసుకున్నాను కదా, దానికి ఒక పావు పచ్చి శనగపప్పుని నానబెట్టుకున్నాను. అలాగే ఒక 100 గ్రాములు బఠానీలండి. ఈ పచ్చి బఠానీలు అంటారు కదా, వాటిని మనం వాటర్లో నానబెట్టుకుంటాము. గ్రీన్ పీస్ అంటారు కదా, అవి పచ్చగా ఉంటాయి. అవి కాకుండా కొంచెం ఎల్లో కలర్లో ఉన్న బఠానీ ఉంటుంది కదా, ఆ బఠానీ అయితే ఒక 100 గ్రాములు నానబెట్టుకోండి. ఇప్పుడే కాదండి, మనం ఎప్పుడైనా వడలు చేస్తే అంటే పచ్చిశనగపప్పుతో వడలు చేద్దాం అనుకుంటే కూడా అప్పుడు పచ్చిశనగపప్పు ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ బఠానీ తీసుకుని నానబెట్టుకుంటే వడలైతే టేస్ట్ అదిరిపోతాయండి. తప్పకుండా ఆ టిప్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే పచ్చిశనగపప్పుతో వేసే వడల కన్నా కూడా కొంచెం బఠానీ పప్పు కలిపి వేసిన వడలైతే బాగుంటాయి. అలాగే నేనైతే ఇంకా అరటి పువ్వు తీసుకున్నాను కదా, దాన్ని మిక్సీలో కచ్చాపచ్చాగా అయితే మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ అరటి పువ్వుని మనం వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఏదైనా పెద్ద పెద్ద మొక్కలున్నా మనం చేత్తో అలా అనుకుంటే చిన్న చిన్న పీసెస్ కింద అయిపోతాయి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా మనం అరటి పువ్వు అనేది మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ అరటి పువ్వు అనేది మనం ఎంత బాగా వాష్ చేసుకుంటే దాంట్లో ఉన్న వగరంతా కూడా పోతుందనమాట. అందుకే ఒకసారి నేను వాష్ చేసుకుని ఆ వాటర్ అంతా తీసేస్తున్నాను. మీరు చివర్లో కొంచెం మనకి బాగా పేస్ట్లా అయిపోతుంది కాబట్టి ఇంక వాటర్లో తీయలేం కాబట్టి ఒక జాలీలో వేసుకుని వడకట్టేసుకుని మళ్ళీ రెండోసారి మళ్ళీ గిన్నెలోకి వేసుకుని మళ్ళీ కడుక్కోండి. ఈ విధంగా మనం వాటర్ కొంచెం వైట్ కలర్లోకి వచ్చేంత వరకు ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. అరటి పువ్వులో ఉన్న వగరంతా పోవడం కోసం ఈ విధంగా అరటి పువ్వును అయితే వాష్ చేసుకోవాలి. మనం కర్రీ చేసినా సరే అరటి పువ్వుని ఈ విధంగానే మనం వాష్ చేసుకుని కర్రీ చేసుకోవాలి. ఇంక ఇలా అరటి పువ్వును వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక 3-4 గంటల ముందు నానబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు ఉంది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక 8 గంటల ముందుగా నానబెట్టుకున్న బఠానీని కూడా మిక్సీలో వేసుకోవాలి. బఠానీ తొందరగా నానదు కాబట్టి ఒక 8 నుంచి 9 గంటల ముందుగా నానబెట్టుకోండి. అలాగే దీంట్లో అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుని ఇది కూడా మనము కొంచెం కచాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ కచాపచ్చగా కాదు, అలాగని మరీ మెత్తగా కాకుండా మీరు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని, ఇంకా ఒకవేళ మీ దగ్గర ఇంకా పప్పు మిగిలి ఉంటే అది కూడా వేసేసుకుని ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న అరటి పువ్వు ఉంది కదా, ఆ అరటి పువ్వును కూడా ఈ పేస్ట్లో వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. అరటి పువ్వు శుభ్రం చేసుకున్న తర్వాత వాటర్ అంతా బాగా తీసేయాలండి. అలాగే మీరు ఈ పప్పు గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా చాలా తక్కువ వాటర్ వేసుకోండి. గారెలు వేయడానికి ఏ విధంగా అయితే మనం పిండి టైట్గా ఉండేటట్టు చూసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే అరటి పువ్వులో కూడా వాటర్ ఏమీ లేకుండా వేసుకోలేదంటే పలచగా అయిపోతాయి. ఒకవేళ పలచగా అయిపోయినా మీరు ఏమి ఇబ్బంది పడక్కర్లేదండి. దాంట్లో కొంచెం శనగపిండి కూడా కలుపుకోవచ్చు. శనగపిండి కలపకుండా ఈ విధంగా వేసిన వడలు ఒక టేస్ట్ వస్తాయి. శనగపిండి కలిపితే కొంచెం టేస్ట్ అయితే తగ్గుతుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా చూసుకుని పిండి అనేది లూజ్ అవ్వకుండా చూసుకోండి. మరి ఇంకా తప్పదు లూజ్ అయిపోయింది అంటే మాత్రం శనగపిండి కలుపుకోవాల్సిందే. ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేసుకుని తర్వాత కరివేపాకు అనేది మీ ఆప్షన్ అండి. కొంచెం మందికి ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు మానేయండి. మాకైతే ఇష్టం కాబట్టి కొంచెం కరివేపాకు వేసాను. అలాగే ఇందాక శనగపప్పు మిక్సీ చేసేటప్పుడు కొంచెం శనగపప్పు తీసి పక్కన పెట్టానండి. ఆ విధంగా శనగపప్పు వేసుకుంటే కనుక వడలు మనం తినేటప్పుడు ఆ శనగపప్పు మన పంటికి తగిలి టేస్ట్ అయితే బాగుంటుంది. కాబట్టి కొంచెం శనగపప్పు, నానబెట్టిన శనగపప్పుని కొంచెం గ్రైండ్ చేసుకోకుండా ఉంచుకుని అది కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు వడలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని దాంట్లో మనం వడల షేప్లో ఈ పిండిని చేసుకోవాలి. చూసారు కదా, మరీ ఎక్కువ టైట్ అయిపోలేదు, అలాగనే లూజ్ అయిపోలేదు. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే వడలు మనకి విరిగిపోకుండా చాలా బాగా వస్తాయండి. అలాగే ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడల్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మామూలుగా మనం అరటి పువ్వు వేయకుండా వేసిన వడలు ఒక టేస్ట్ ఉంటాయి. ఇలా అరటి పువ్వు వేసి చేసిన వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అరటి పువ్వుతో ఎప్పుడు కర్రీ ఫ్రైలే కాకుండా ఈ విధంగా ఒక్కొక్కసారి వడలని పకోడీలని అలా చేసి పెడుతున్నాం అనుకోండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అసలు ఇందులో అరటి పువ్వు వేసారా అని మనం చెప్తే కానీ తెలియదు అనమాట. అంత టేస్టీగా ఉంటాయండి ఈ వడలైతే, చాలా చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు ఎక్కడైనా అరటి పువ్వు కనుక కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని ఈ వడలైతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా నాకు కామెంట్ చేసి మరీ చెప్తారండి, అంత బాగుంటాయి ఈ వడలు. తప్పకుండా ట్రై చేయవలసిన మంచి రెసిపీ కాబట్టే నేను ఒకసారి చేసి చూసి నచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం చేసేటప్పుడు వీడియోనైతే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. చాలా మంచి రెసిపీ అనమాట, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. అలాగే ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు అటు ఇటు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే అరటి పువ్వు వడలైతే రెడీ అయిపోయాయి. నేనైతే అరటి పువ్వు ఆకు మీద ఈ వడలైతే పెట్టి డెకరేషన్ అయితే చేస్తున్నానండి. దీంట్లోకి నేను కొబ్బరి అలాగే వేపిన శనగపప్పుతో చట్నీ అయితే చేశానండి. అసలు వడలు చట్నీ ఏం అవసరం లేకుండా అలా డైరెక్ట్గా అయినా తినేయచ్చు. ఇంకా చట్నీ ఉంది కాబట్టి నేను చట్నీ అయితే పెట్టాను. ఒకవేళ మీ దగ్గర చట్నీ లేకపోయినా టమాటా సాస్తో తింటే మాత్రం ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ అరటి పువ్వుతో వడలు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీస్, మంచి మంచి వ్లాగ్స్ మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది, నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా వీడియోని లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.